చాలా బాగున్నాం. మీ వీడియోలు ఎప్పుడు చూడడం తప్పితే లైవ్లో విన్నది లేదు. బట్ ఈరోజు చాలా పాటలు పాడించుకొని వినాలనుకుంటున్నాను. ఫస్ట్ ఒక మంచి సాంగ్తో మనమైతే మొదలు పెడదాము. కానీ అది కూడా ఉంటే బాగుండేది, బట్ ఇంటర్వ్యూ కాబట్టి లేదు. బట్ స్టార్ట్ చేయండి ఒక మంచి సాంగ్తో.
నాకు ఇష్టమైన సాంగ్ శివుడిది. నేను ఫోక్ స్టార్లో దాని ద్వారానే బయటకు వచ్చిన. నేను అదే పాడతా.
ఓకే.
ఓం ఓం లింగయో ఓ రామలింగయో రారా లింగయో రాలేవ లింగయ్య. ఓం ఓం లింగయో ఓ రామలింగయో రారా లింగయో రాలేవ లింగయ్య. ఉండడానికి ఇల్లు లేక ఓ రామలింగయో బండసెరి కళ్ళ నువ్వు నిలిసినావ లింగయ్య. ఉండడానికి ఇల్లు లేక ఓ రామలింగయో బండసెరి కళ్ళ నువ్వు నిలిసినావ లింగయ్య. ఓం ఓం లింగయో ఓ రామలింగయో రారా లింగయో రాలేవ లింగయ్య. కట్టుకోను బట్టలేక ఓ రామలింగయో పులితోలు కట్టినావ నా రామలింగయ్య. ఓం ఓం లింగయో ఓ రామలింగయో రారా లింగయో రాలేవ లింగయ్య. పెట్టుకోను బొట్టు లేక ఓ రామలింగయో ఇబుద బొట్టు పెట్టినావ నా రామలింగయ్య. ఓం ఓం లింగయో ఓ రామలింగయో రారా లింగయో రాలేవ లింగయ్య. ఓం ఓం లింగయో ఓ రామలింగయో రారా లింగయో రాలేవ లింగయ్య.
వావ్, నేను ఈ పాట కూడా విన్నాను యూట్యూబ్లో మీద ఆల్రెడీ. సో అంటే ఒకప్పుడు కోలాటం అంటే అంత ప్రాధాన్యత ఇచ్చేవాళ్ళు కాదు, బట్ ఇప్పుడు చాలా కమర్షియల్ అయిపోయింది, చాలా ప్రాధాన్యత కూడా ఇస్తున్నారు, ఇంపార్టెన్స్ ఇచ్చేవాళ్ళు.
అవును.
సో మీరు ఆల్రెడీ 15 years నుంచి అంటున్నారు కాబట్టి అసలు జనరల్గా మీ లైఫ్ స్టోరీ ఏంటి, దీంట్లోకి ఎలా వచ్చారు, మీది ఎక్కడ?
మాది కేశవాపురం గ్రామం, మాడలపల్లి మండలం, జిల్లా నల్గొండ. అయితే మా ఊరిని కేశవాపురం అంటారు, పెద్దపాడు అని కూడా అంటారు. అక్కడ మా మామయ్య వాళ్ళ ఊర్లో అప్పుడు మా ఊర్లో పెద్దోళ్ళందరూ భజన వేస్తుండేది. మా పెళ్ళైన కొత్తలో వేస్తుంటే అక్కడ ఇక వాళ్ళని చూసి నేను వేస్తూ ఉండేది వెనక నుంచి. అక్కడ బావ అవుతాడు కటకం వెంకన్న అని, బండ సత్తిరెడ్డి అని. వీళ్ళు ఏం చేసిర్రు, మేము వేపిస్తాం రారా అని తీసుకుపోయి నాకు రాకపోయినా కూడా 6-12 అడుగు నా రెట్ట పట్టుకొని గిర్రున తిప్పి వేయించేది.
అయ్యయ్యో.
అట్లా నేను మా ఊర్లో చాలా మంది మొగోళ్ళు ఉన్నా కూడా నేను ఒక్కదాన్ని ఆడపిల్లలున్నా వాళ్ళ మధ్యలో వేసిన.
ఓకే,
అట్లా నా స్టార్ట్ అయింది.
జర్నీ స్టార్ట్ అయిపోయింది. పెళ్ళైన తర్వాత అయిందా, పెళ్ళికి ముందేనా?
పెళ్ళైన తర్వాతనే.
పెళ్ళైన తర్వాతే అయింది. సో అలా నేర్చుకున్నారు.
అవును.
మరి ఇప్పుడు కోలాటంకి భజనకి మీరు టీమ్ లీడర్ అయ్యారు కదా, ఎలా హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు ఇది?
అవును. అంటే ఇక నేను కోలాటం కూడా మా ఊర్లోనే నేర్చుకున్నా, భజన కూడా మా ఊర్లోనే నేర్చుకున్నా. కోలాటం మాస్టరు మాకు పుట్టల సైదులు అని గురువు. ఇక తన దగ్గర కోలాటం నేర్చుకున్నాం. భజన అంటే మా ఊర్లో పెద్దోళ్ళు అందరూ వేస్తుంటే వాళ్ళతో నేర్చుకుందే, గురువు లేదు ఏం లేదు ఇక.
ఓకే, అలా నేర్చుకొని ఇలా స్టార్ట్ అయిపోయింది.
స్టార్ట్ అయినా
ఇప్పుడు చాలామంది లేడీస్ నేర్చుకున్నారు కదా మీ తర్వాత ఊర్లో వాళ్ళందరూ?
అంతా ఊరు మొత్తం ఇప్పుడు ఇక చిన్న పిల్లల కంటే పెద్దోళ్ళ దాకా వేస్తారు ఇప్పుడు.
ఓకే ఓకే. జనరల్గా మనం కోలాటం భజన అంటే దేవుడి దగ్గరే అనుకుంటాం, కానీ ఇప్పుడు చాలా వెరైటీగా ఫంక్షన్లకి, అకేషన్లకి ఇంకా రకరకాలుగా చేస్తున్నారు కదా, ఎక్కడెక్కడ ప్రత్యేకత ఉంది ఇంకా మన కోలాటానికి?
అవును. అవును. అంటే ఇక టెంపుల్‌లల్లో నేను ఎక్కువ ఏస్తా.
హ్మ్.
పెళ్ళిళ్ళకి ఏస్తున్నా. ఈ మధ్య పెళ్ళిళ్ళు ఈవెంట్లు, మ్యాచ్డ్ ఫంక్షన్ ఈవెంట్లు ఇలాంటివి ఏమన్నా కూడా ఏస్తున్నా.
హ్మ్.
స్టేజీ ప్రోగ్రామ్స్, మామూలు అట్లా ధూమ్‌ధామ్ ప్రోగ్రాంలలో కూడా అట్లా చేపిస్తున్నా.
హ్మ్. హ్మ్.
ఇక్కడైతే అన్నీ చేపిస్తా. జస్ట్ కాకపోతే చనిపోతే మాత్రం వెళ్ళం మేము.
ఓకే.
చాలామంది అయితే అట్లా కూడా చేస్తారంట కానీ నేనైతే చేయను.
ఓకే.
హ్మ్.
ఎందుకంటే ఎక్కువ దేవుళ్ళే చేస్తారు కాబట్టి అటెళ్ళరేమో మేబీ.
దేవుళ్ళే చేస్తా. ఆ! అట్లా. హ్మ్.
సో, అంటే జనరల్‌గా మీరేం పని చేస్తుంటారు? కోలాటం ఒక్కటి భజనేనా? ఇంకా ఆల్టర్‌నేట్ ఏదైనా ఉందా?
మామూలుగా వంట చేసి పెడతా హాస్టల్‌లో.
హ్మ్. హాస్టల్‌లో వంట చేస్తుంటారు.
హ్మ్.
ప్లస్ కోలాటం చూసుకుంటారనమాట.
అవును.
ట్రైనింగ్ ఇస్తుంటారా డైలీ ఎవరికైనా?
ఆ! టీమ్ ఇప్పుడు ఒక టీమ్‌ని రెడీ చేయాలంటే డైలీ ఎళ్ళాల్సిందే.
ఆ!
వాళ్ళకు 20, 25 డేస్ ట్రైనింగ్ ఇయ్యాల్సిందే.
హ్మ్.
వాళ్ళకొచ్చిన తర్వాత అయిపోయిన తర్వాత మళ్ళీ తీసుకొచ్చి చెరువుగట్టులో ఒకసారి దేవుడి దగ్గర ఏపిచ్చి ఫైనల్ అనేది ఒకటుంటది.
హ్మ్.
వాళ్ళకి ఫైనల్ పెట్టేసి చెరువుగట్టులో ఏపిస్తాం.
హ్మ్. హ్మ్. ఓకే. 25 డేస్ అంటే ఇప్పుడు మన ఊర్లో అనుకోండి. మన ఊర్లో ఓకే. పక్క ఊరికి అలా ఎళ్ళాలంటే ఎళ్లి నేర్పిస్తారా మీరు?
ఆ! వెళ్తా.
ఓకే. ఎంత దూరమైనా వెళ్తారా?
ఎంత దూరమైనా ఎళ్తా.
ఓకే. 25 డేస్ అంటే మరి అప్ అండ్ డౌన్ కష్టమైద్దేమో?
కష్టమైనా నా కల ఇగ నేను చేయించాలంటే ఎళ్ళాలి అక్కడికిగ.
హ్మ్.
నాకేందంటే ఈ ఆట అంటే బాగా ఇష్టము.
హ్మ్.
అందరికీ నేర్పియాలే, నాలాగా ఇంకా చాలామంది కళాకారులు ఉంటారు. అలాంటి వాళ్ళని బయటికి తీసుకురావాలని నా కోరికే.
హ్మ్. ఓకే.